హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి మన చౌత్రా రామాలయంలో ఏడు శనివారాలు వెంకటేశ్వర గానామృతం అయితే జరుగుతూ ఉంది కదండి. అందులో భాగంగా ఈరోజు వీడియో వచ్చేసి ఆరవ శనివారం వెంకటేశ్వర గానామృతం ఎంత చక్కగా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవ్వరూ స్కిప్ చేయకుండా చూడండి. స్వామివారికి ఎన్ని రకాల పూలతో పుష్పయాగం లాగా పూజ అయితే చేశారనేది కూడా చూసేయండి. ఎంతో చక్కగా అయితే ఉంటుంది. ఈరోజు వీడియోలో ఇంకొక విశేషం అయితే ఉంది. సోది చెబుతానమ్మా సోది చెబుతాను అంటూ ఒక ఆంటీ అయితే వచ్చేసారు. ఆంటీ గారు సోది ఎలా చెప్పారో కూడా చూసేయండి. సో ఇంకెందుకు లేట్ చేయకుండా చూసేద్దాం.
అమ్మ సోది చెబుతాను, నీవు ఎంతో భక్తురాలివమ్మా, నీకు మోక్షానికి దగ్గర వస్తుంది కాబట్టి భగవంతుని సేవ ఎక్కువ చేస్తున్నావు, నీకు కలకాలం పేరుంటది, నువ్వు చల్లగా ఉంటావు, రాముని ఎప్పుడు సేవిస్తావు, అదే నీ ఆనందం పరమానందం.
చూశారు కదండి, మా ఆంటీ గారు సోది చెబుతానమ్మా అంటూ ఎంత చక్కగా సోది చెప్పేశారో. అంతే కదండి, ఈరోజు వీడియోలో చాలా విశేషంగా ప్రతి ఒక్కటి అయితే జరిగిందనమాట. వీడియో అనేది ఎవ్వరూ అయితే మిస్ అవ్వద్దు, వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు ఇన్ని రకాల పూలు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఇన్ని రకాల పూలతో స్వామివారికి పుష్పయాగంలాగా పూజ అయితే జరిగిందనమాట. ఎంత చక్కగా జరిగింది అనేది కూడా చూడాలనుకుంటున్నారా? అయితే వీడియో అనేది ఎవ్వరూ మిస్ అవ్వద్దు, మిస్ అవ్వకుండా వీడియో అయితే చూసేయండి. ఇంకెందుకు లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దామా? ముందుగా మనం దీపారాధనతో చక్కగా స్వామివారికి దీపారాధన చేసి పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఇంకెందుకు ఫ్రెండ్స్, వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే మన వీడియోని ఒక లైక్ చేసేసి వీడియో అనేది వాచ్ చేసేయండి. అంతేకాదండి, దీపారాధన కంప్లీట్ అవ్వగానే ఆ తిరుమల నుంచి స్వామివారు మన కోసం ఎంత చక్కగా నడిచొస్తున్నారో ఒకసారి చూసేయండి.
కర్రలు అటు ఒకటి పెట్టింది ఇస్తుంది. పన్నీరా? పన్నీర్ అంట, పన్నీర్ చల్లండి అంట. దేవతలందరూ దిగి వచ్చారు, స్వాగతం సుస్వాగతం. యోగులు మునులు తపస్శాలులకు స్వాగతం. ఓకే, అటుగంటది. భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
కొండ దిగిరావు నీవు, ఏ కొండకు మొక్కులు తీరే భాగ్యము లేదా. ఎక్కలేను స్వామి ఏడు కొండలు, నేనెక్కలేను స్వామి ఏడు కొండలు. పాప ఫలం నీ జన్మకు తీరే.
ఓం సర్వేశాయ నమః. ఓం గోపాలాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం గోపీశ్వరాయ నమః. ఓం పరంజ్యోతిషే నమః. ఓం వైకుంఠపతయే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సుధాతనవే నమః. ఓం యాదవేంద్రాయ నమః. ఓం నిత్యయౌవనమూర్తయే నమః. ఓం చతుర్వేదాత్మకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం ధరాపతయే నమః. ఓం సురపతయే నమః. ఓం నిర్మలాయ నమః. ఓం దేవపూజితాయ నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం త్రినామ్నే నమః. ఓం త్రిగుణాశ్రయాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం నిష్కలంకాయ నమః. ఓం నిరాంతకాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిరాభాసాయ నమః. ఓం సత్యతృప్తాయ నమః. ఓం నిరుపద్రవాయ నమః. ఓం నిర్గుణాయ నమః. ఓం గదాధరాయ నమః. ఓం శారంగపాణయే నమః. ఓం నందకినే నమః. ఓం శంఖధరాకాయ నమః. ఓం అనేకమూర్తయే నమః. ఓం అవ్యక్తాయ నమః. ఓం కటిహస్తాయ నమః. ఓం వరప్రదాయ నమః. ఓం అనేకాత్మనే నమః. ఓం దీనబంధవే నమః. ఓం ఆర్తలోకభయప్రదాయ నమః. ఓం ఆకాశరాజవరదాయ నమః. ఓం యోగి హృత్పద్మ మందిరాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం కరుణాకరాయ నమః. ఓం జగత్పాలాయ పద్మాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం శింశుమారాయ నమః. ఓం జటామకుట శోభితాయ నమః. ఓం శంఖమజ్జోల్లస మంజు కింకినాఢ్య కలకండకాయ నమః. ఓం నీలమేఘశ్యామతనయే నమః. ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగత్కర్తే నమః. ఓం జగత్సాక్షిణే నమః. ఓం జగత్పతయే నమః. ఓం చింతితార్థప్రదాయకాయ నమః. ఓం విష్ణవే నమః. ఓం దాశరథాయ నమః. ఓం దశరూపవతే నమః. ఓం దేవకీ నందనాయ నమః. ఓం శౌరయే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం కన్యాశ్రవణకాదేశాయ నమః. ఓం పీతాంబరధరాయ నమః. ఓం అనగాయ నమః. ఓం వనమాలినే నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం ఘనార్జన సంస్థుతాయ నమః. ఓం ఘనసారలసన్మధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోత్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం శ్రీభవే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం వృషభాచలవాసినే నమః. ఓం మేరుపుత్ర గిరీశాయ నమః.
దుర్గై నమః, ఓం విద్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం కన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం నిత్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం నిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం శ్రీసభాయ నమః, ఓం అనుగ్రహరాయ నమః, ఓం బుద్ధయై నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం పద్మనాభధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖ్యై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్ర సహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం శివకర్త్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం శుక్లమాల్యాంబరాయై నమః, ఓం శ్రీయై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం విశ్వనిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యగత్యై నమః, ఓం సిద్ధయై నమః, ఓం శుభ సౌమ్యాయై నమః, ఓం శుభప్రదాయై నమః, ఓం ఉపవేశప్రదానందాయై నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం వసుప్రదాయై నమః, ఓం శుభాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం సముద్రతనయాయై నమః, ఓం జయాయై నమః, ఓం మంగళాయై నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం ప్రసన్నాక్షై నమః, ఓం నారాయణ సమాశ్రితాయై నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం సర్వోపద్రవవారిణ్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం నవదుర్గాయై నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః, ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః, ఓం భువనేశ్వర్యై నమః.
ముందు కదా.
వైకుంఠమున భృగువు శ్రీహరి వక్షస్థలమును
వైకుంఠంబున పాలకడలిపై శ్రీ మహావిష్ణువు పవళించ ఆదిలక్ష్మి పాదములొత్తగా చూసిన వారి జన్మము ధన్యము. ఆ సమయంబున భృగుమునీంద్రుడు వైకుంఠమునకు అరుదెంచే ఆసనమిచ్చి ఆదరించలేదని కోపము చెంది కాలదని నారదమునియే ఆకాశరాజు చెంతకు చేరి వేరెవ్వరిని వెతకవద్దు నారాయణుడే అల్లుడు నీకు.
తెలిపిన నారదమునికి ఆనందముతో నమస్కరించి అంతటి పుణ్యము నాకే దక్కిన ఈ జన్మమీద ధన్యముగా. యదుకుల వంశుడు యశోవంతుడు ముల్లోకాలకు మూలము అయిన నారాయణుడి కాళ్ళు కడిగి కన్యాదానమునే సేతు. ఆకాశరాజు దంపతులిరువురు ఆనందముతో ఉండెనుగా. పద్మావతి ఏ కలలు కంటూ స్వామి రాకకు ఎదురు చూసే. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
శ్రీనివాసుడు వేటకు వెళ్ళుట.
బగుళామాత వద్దకు చేరి శ్రీనివాసుడు కోరిక తెలుప వేటకు వెళతానన్న బిడ్డకు జాగ్రత్తలనే తెలిపెను తల్లి. అతి సుకుమారమైన వాడివి అడవిలోకి ఎందుకు తండ్రి? క్రూర మృగములు ఏమి చేయునో కలవరమాయను నామదిలో. అమ్మా నీవు భయపడకమ్మా, నీదు బిడ్డ భీరువు కాదు, నీ దీవెనలేయున్నను చాలు ముల్లోకాలను ఏలెదను. చక్కగా పలికిన బిడ్డను చూసి ఆనందముతో మురిసెనుగా. శీఘ్రముగానే వెళ్ళి రమ్మని ఆశీసులే తెలిపెనుగా. చక్కని అంచుల బట్టలు కట్టి ముత్యాల తట్టిని మొలకే కట్టి సంపంగి నూనెను తలకే రాసి నల్లని కురులను వంపుగా దువ్వి కస్తూరి తిలకం నుదుటన దిద్ది ఆభరణాలు ధరించి తాంబూలమునే వేసుకొని పరిమళ గంధాలు పూసెనుగా. అంబుల పొదలను మోపురు కట్టి చక్కని శృంగారవనమున ఆడుతూ పాడుతూ ఆనందముతో విహరించే. సవ్వడి వింటూ చెంగున స్వామి లేచెనుగా. చుక్కల మధ్య చంద్రునిలాగా పద్మావతినే చూచెనుగా. అందాలులికే పడతిని చూచి తనను తానే మరచెనుగా. వడివడిగానే అడుగులు వేసి బెదరు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
పద్మావతి పూర్వజన్మ వృత్తాంతము.
అమ్మా నీవు సందేహింపకు నీకొక మర్మము తెలిపెదను. త్రేతాయుగమున జరిగిన గాథను వివరముగానే చెప్పెదను. తండ్రి ఆనని కలవమి నేను అరణ్యవాసమే చేసి తిని. క్రూరమైన రావణుడప్పుడు సీతాదేవిని చెరపట్టే. లంకకు సీతను
సోది చెప్తానమ్మ, సోది చెబుతాను, ఉన్నది ఉన్నట్టుగా చెబుతాను. కలకత్తా కాళి పలుకుతుంది, విజయవాడ దుర్గ పలుకుతుంది. మీరు అనుకున్న పనులన్నీ అవుతాయి. మీరు అయ్యాకే నాకు ఒక పట్టు చీర మీకు తోచింది ఇవ్వండి అమ్మా, తప్పకుండా వస్తాను. సోది చెబుతానమ్మ, సోది చెబుతాను, సోది చెబు ఆ, ఆ, అలాగే అమ్మా, అలాగే అమ్మా.
అమ్మా ఒక్కసారి ఆమెను పిలవండి అమ్మా. ఓ సోదమ్మా రమ్మంటున్నారు. కూర్చోమ్మా, కూర్చోమ్మా.
అమ్మా తల్లి ఎవరికి తల్లి ఒక చాటలో ముత్యాలు పోయండి.
జరిగి జరిగి మా పోయి ముచ్చాలు. ఏంది సోది బాగా చెప్తావా?
అయ్యో బాగా చెప్తానమ్మా, ఉన్న ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగేది జరిగినట్టు చెబుతాను.
బాగా చెప్పాలి మరి మాకు.
మీకు జరిగాక ఒక పట్టు చీర ఇప్పించండి అమ్మా. అండి అదే లక్ష్మీ కళ ఉట్టి పడతా ఉంది అమ్మా. ఎందుకో దిగులుగా కనిపిస్తుంది, ఎందుకో. బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, భద్రకాళి పలుకు, కలకత్తా కాళి పలుకు, అమ్మ పలుకు, జగదాంబ పలుకు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు. పట్టుకోమ్మ. మా అమ్మాయికి కళ్యాణ యోగం వచ్చిందండి, అందుకనే అలా ఉంది. మీ అమ్మాయికి త్వరగా కళ్యాణం అవుతుంది. కళ్యాణం అమ్మా, నువ్వు ఎవరో ఆ బాబుని చూశావు, ఆయన్ని నీకే వరుడవుతాడు, కాబట్టి నువ్వు ఆనందంగా ఉండు. నేను వెళ్ళంగానే ఒక ఆమె వస్తుంది, ఆమె వకుళమాత పెళ్లి కొడుకు తల్లి, ఆమెకిచ్చి చెయ్యండి కళ్యాణము, మీకు శ్రేయస్సు కలుగుతుందండి. అమ్మ మాకు ఆ ముత్యాలు రత్నాలు మాకు ఇస్తే వెనక నుంచి పోయమ్మా, వెనక నుంచి.
తృప్తి చెందమ్మా.
ఆ తృప్తి చెందానమ్మా.
పట్టు చీర పెట్టలేదంట. కళ్యాణం అయ్యాక కదా, కళ్యాణం అయ్యాక కదా.
పట్టు చీర
తప్పకుండా మీకు పట్టు చీర.
వస్తానమ్మా, మళ్ళీ వస్తాను, నేను పట్టు చీర కోసం వస్తాను, వస్తానమ్మా, వస్తాను.
తనవుల జాజరా శివల మంత్రపు జాజరా జగడపు తనవుల జాజరా. వెంకట జగన్ గోవిందా. దేవదందములు మిన్న మొట్టగా ఈ లోకాలే మురిసిన సమయము కళ్యాణము చూదమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూదమురారండి.
పెళ్లి కుమారుడై
కుమారుడు వెంకటరమణుడు వెంకటరమణుడు నవవైపైన పద్మావతి తోడ పద్మావతి వేదిక చేరిన క్షణమే ఆ
నవవధువైన పద్మావతి కళ్యాణ కళ్యాణ వేదిక చేరిన క్షణమే
ముల్లోకాలే మురిసిన సమయము కళ్యాణము చూదమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూదమురారండి. చూపుల శ్రీని
చక్కగా పోసి పసుపు రాసి సూత్రము గుచ్చి వధువు వరుడు పూజలు చేయగా అందరి చేతికి అక్షంతలిచ్చే. అక్షంతలు ఇవ్వండి అందరూ కూడా. గోవిందా గో. శ్రీనివాసుడే సూత్రము కట్టగా పద్మావతియే శిరమును వంచగా ముత్తైదువులే జడలు ఎత్తగా మూడు ముడులను వేసెను స్వామి. శ్రీనివాసుడే చిరునవ్వులతో భార్య పక్కన కూర్చునగా పద్మావతియే సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా. తొమ్మిది పెట్టి నవరత్నములే నిండుగా పోసి ముత్తైదువులే తీసుకువచ్చి దంపతులెదురుగా పెట్టిరిగా. ఒకరిని ఒకరిని ఎదురుగా ఎదురుగా వధూవరులను కూర్చోబెట్టి దోసిలి నిండా ముత్యాలు పోసి మంత్రాలెన్నో చదివిరిగా. పద్మావతి స్వామి శిరమున ముత్యాలన్నీ పోయగను తెల్లని ముత్యాలు నీలపు కాంతితో వింతగా రంగులు మారెనుగా.
దంపతులిరువురు ఉత్సాహముతో తలంబ్రాలనే పోసుకొని సుందరమైన దృశ్యము చూసి పిన్నలు పెద్దలు సందడి చేసి కోడలి నుదుట బొట్టు పెట్టి పట్టు చీరలు
సాయి సాయి
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
పురమున లక్ష్మీదేవే నారాయణుని ధ్యానము చేయు వైకుంఠమును వీడినందుకు పరిపరి విధముల పరితపించే వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
నారదుడు లక్ష్మీదేవి కడకు ఏతెంచుట.
ఆ సమయముల నారదమునియే కొల్హాపురమును అరుదించే నారదమునికే నమస్కరించి లక్ష్మీదేవే కుశలము అడిగే. నారాయణనాథుడు అయినా జగన్నాథుడు ఎటులుండి నేనే వైకుంఠమున ఒంటరి వాడే దిగులే చెందు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా, ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
నారదుడు లక్ష్మీదేవిని శేషాచలము పంపుట.
లక్ష్మీదేవి పలికిన పలుకులు నారదమునియే ఆలకించి తల్లి నీకు వివరము తెలిపెద శాంతముగానే ఆలకించు.
తడబడుతూనే నారదమునియే జరిగి
గోవింద పాదము పెట్టినంతనే సుభద్రి ఎంతో ఆనందించే.
గోవింద గోవింద. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి పదములు పట్టే నీలాద్రివాస గోవింద గోవింద. అడుగు వేసినంతనే శేషాద్రి ముడులు పట్టే శేషాద్రివాస గోవింద గోవింద.
ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే
గరుడాద్రివాస గోవింద గోవింద.
ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి నారాయణాద్రివాస గోవింద గోవింద.
గానము చేసే
ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవింద
వెంకటాద్రివాస గోవింద గోవింద. ఎక్కిన స్వామి శిలారూపమే దాల్చెనుగా శైలవాస గోవింద గోవింద.
సప్తశైలవాస ఏడుకొండలవాడ
వెంకటరమణ గోవింద గోవింద.
గానము చేయగ ఊరు వాడ ఆలకించగా చూసిన వారికి పుణ్యము కాదా పాడిన వారిది జన్మము ధన్యం. శనివారం నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా మూడు వారాలు గానము చేసిన ముద్దు బిడ్డలు కలుగునుగా ఐదు వారాలు గానము చేసిన సిరి సంపదలే ఇచ్చునుగా ఏడు వారాలు గానము చేసిన కోరిన కోర్కెలు గోవిందుడు తీర్చును. వడపప్పు బాగుగా చేసి పానకంబులే కలపవలెను బియ్యముతోనే పాయసముండి లడ్డు నివేదన చేయవలెను. కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు నీలాలిచ్చిన మురిసేవాడు కలియుగమందున శ్రీనివాసుడు. మంగళమయ్య వెంకటేశ మంగళమయ్య శ్రీనివాస మంగళమయ్య మంగాపతి మంగళమయ్య పద్మావతినాథ
మంగళమయ్య
వెంకటేశ మంగళమయ్య శ్రీనివాస మంగళమయ్య మంగాపతి మంగళమయ్య పద్మావతినాథ వందనమయ్య తిరుమలేశ వందనమయ్య వెంకటేశ వందనమయ్య శ్రీనివాస వందనమయ్య పదాభి వందనమయ్య వందనమయ్య తిరుమలేశ వందనమయ్య వెంకటేశ వందనమయ్య శ్రీనివాస వందనమయ్య పదాభి వందనమయ్య.
లడ్డు ఇక్కడ పెట్టు, పెట్టు, కనబడవులే నువ్వు. అది సీతపల్లి చేయి తీసి పడదులే పడదులే. రక్షక ఆంటీ పెట్టు, ఇటు ముందు తీసుకురా. రమ్మరా అయ్యగారు.
అది పొంగలి పద్మజ.
వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. అవతారమును దాచినావుగా, నాలుగు వేదాలు దరికి చేర్చినావుగా, అవతారమును దాచినావుగా,
శ్రీనివాస దించు, కొంచెం దించు.
చేయి దించే.
చూశారు కదండి పూజ ఎంత చక్కగా జరిగింది, పూలతో పుష్పయాగంలాగా ఎంత చక్కగా పూజ చేశారు అనేది. అలాగే ఇక్కడ హారతి కూడా ఇస్తున్నారు. అలాగే గోవిందనామాలు, హనుమాన్ చాలీసా పారాయణం ఇలాంటివన్నిటివి అయితే ఎంతో చక్కగా జరిగాయి. అంతేకాకుండా ఇక్కడ పిండి దీపాలతో హారతులైతే ఇస్తున్నారనమాట. ఎంత చక్కగా మహిళలందరూ కలిసి వెంకటేశ్వర గానామృతాన్ని ఎంత చక్కగా సక్సెస్ఫుల్గా అయితే చదువుతున్నారో చూస్తున్నారు కదండి. అదేవిధంగా ఇంకా ఇంకొక వారం అయితే ఉందనమాట. ఎప్పుడెప్పుడా అని చూస్తున్నటువంటి లాస్ట్ వారం అయితే ఉంది. అది కూడా నెక్స్ట్ వీక్ ఎలా జరుగుతుంది అనేది చూసేద్దాం. మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరొక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామా? Until then keep watching, stay tuned for more videos. Nagamani Kollipara. Thanks for watching. Bye bye.
కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినా శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం. పురోగమై సర్వై సర్వై సర్వాయ మంగళం. గోవింద.